విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో దగ్గరగా ఉన్నటువంటి తుమ్మికాపల్లి గేటు వద్ద ప్రతి సంవత్సరం మెగా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అయితే వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మన ప్రజ ప్రస్తుతం అయితే అక్కడే ఉన్నాం. ఈ సంవత్సరం కూడా వారు మనం వేసిన చెట్టు చూస్తే ఇక్కడ వచ్చే భక్తులకు వచ్చే పూర్తిగా భక్తి కలిగించే సందర్భాన్ని అయితే చూపించే విధంగా ఇక్కడ సెట్ వేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ లోపల ఏ విధంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వీళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు అనే చూడడానికైతే నేను కూడా చాలా కుతూహలంగా ఉన్నాను. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ సెట్ చూస్తే పూర్తిగా కూడా చాలా ఏదైతే మనం ఒక ముఖ్యంగా ఒక పెద్ద గుడిలోకి వెళ్ళేటట్టయితే ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు అయితే చాలా భారీగా చేశారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎవరైతే భక్తులు ముందుగా వస్తున్నారో ఇక్కడ పూర్తిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శివుని విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. శివుని విగ్రహం ఏర్పాటు చేసుకుని ఇప్పుడు లోనకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ నుండి లోనకి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, భక్తుల యొక్క మనోభావాలు ఏంటో కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అండి బ్రదర్. ఓకే, ఇప్పుడైతే మనం ఏదైతే సెట్ లోనికి రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవచ్చు ఆ మత్స్య అవతారం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేటి యొక్క ముఖ్యంగా యూత్ కి ఈ దశావతార ఇది పంచావతారం కోసం అయితే మనకు తెలియదు. వీళ్ళు చక్కగా నేను లోనకి రాగానే తెలుసుకునేది ఏంటంటే వీళ్ళు ఏదైతే విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తి ప్రజలకు తన రూపాన్ని చూపించారో అదే రూపంలో ఇక్కడ పది అవతారాలు చూపించడానికి వినాయక రూపంలో వీళ్ళు ఏర్పాటు చేసినట్లు ఇక్కడ మనకు రాగానే తెలిసింది. సో దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దగ్గర నుండి చూపించండి. ఇది మత్స్య అవతారం. దయచేసి ఎవరైనా ఈ మత్స్య అవతారం అంటే ఏమిటి అని మీకు తెలిస్తే ఈ వీడియో చూడకముందే మీరు కామెంట్ చేయండి. చూడండి, మరికొద్దిగా దగ్గరుండి తీసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇది ఇది మత్స్య అవతారం. మత్స్య అవతారాన్ని మీకు నేటి సమాజంలో చాలా మందికి ఈ దశావతారం అదే పంచావతారాల కోసం మనకి తెలిసి ఉండకపోవచ్చు. ఎవరైనా తెలిస్తే మనం పిల్లలకి ఈ యొక్క ఏదేంటంటే ఈ యొక్క ఈ చరిత్ర కోసం చెప్పవలసిన బాధ్యత మన పెద్దల మీద కూడా ఉందని చెప్తూ, అలాగే తర్వాత ఏదైతే ఉందో తర్వాత అవతారాన్ని మనం కూర్మ అవతారంగా పిలుస్తూ ఉంటాం. ఆ కూర్మ అవతారం అంటే ఏమిటి అని ఎవరికైనా ముందుగా తెలిసి ఉంటే తప్పనిసరిగా మన కామెంట్ బాక్స్లో కామెంట్లో తెలియజేయండి. చూడండి, ఇది విష్ణుమూర్తి ఆ రోజు కూర్మ అవతారం ఎత్తారు. ఈ రోజు మన మెగా యూత్ ఆధ్వర్యంలో విష్ణుమూర్తిని ప్లేస్లో ఈ వినాయకుడిని ఎంత చక్కగా రూపొందించినట్లు ఇక్కడ ఏర్పాటు చేశారో మనం క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే తర్వాత విషయానికి మనం వెళ్తే తర్వాత నాకు తెలిసి వరహ అవతారం అనుకుంటున్నాను. అసలు ఆ వరహ అవతారంలో ఏ విధంగా ఉన్నారు, దానిని మళ్ళా వినాయక రూపంలో ఇక్కడైతే శిల్పి అలాగే ఇక్కడ యూత్ అయితే చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చూడండి, మొత్తం భూగోళం అంతా కూడా వరాహావతారంలో దాని మీద తిరుగుతున్నట్లు కూడా చెప్పారు. అసలు వరాహావతారం విష్ణుమూర్తి ఎందుకు ఎత్తారు, అసలు వర వరాహావతారం అంటే ఏమిటి అని మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ అవతారాల కోసం తెలుసుకోవాల్సిన బాధ్యత, చరిత్ర కోసం తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు చరిత్ర తెలియకపోతే మనము మన యొక్క ఏమంటారు మన యొక్క ముందు జ్ఞానాన్ని తెలుసుకునే పరిస్థితిలో మనం ఉంటామని నా అభిప్రాయం. తర్వాత మనం చూసుకుంటే తర్వాత నాకు తెలిసినంత వరకు అది నరసింహ అవతారం. చూడండి, నరసింహ అవతారంలో ఏదైతే విష్ణుమూర్తి పూర్తిగా ఉగ్ర ఉగ్ర రూపం దాల్చి ఏ విధంగా అయితే గంభీరంగా ఉన్నారో వినాయకుడు మహా వినాయకుడు కూడా ఏదైతే విజ్ఞానం తొలగించి వినాయకుడిని కూడా అంత గంభీరంగా ఇక్కడైతే పూర్తిగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఏర్పాట్లన్నీ చూడడానికి కూడా చుట్టుపక్కల ఉన్న భక్తులే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలా భారీ ఎత్తున పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క భారీ సెట్లో పాల్గొని ఇవన్నీ చూసి వాళ్ళైతే చాలా ఆనందానికి లోనవుతున్న పరిస్థితులు అయితే మనకి తెలిసాయి. సో తర్వాత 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 అవతారం మనం చూసుకుంటే దానిని వామ వామన అవతారం అనుకుంటాను. ఓకే, చూడండి, వామనుడు తన పూర్తిగా ఏదైతే విష్ణుమూర్తి శిరస్సు మీద అతని శిరస్సు మీద కాలు పెట్టారో అదేవిధంగా అతని ప్లేస్లో వినాయకుని కూడా చాలా చక్కగా ప్రజలందరూ కూడా అన్ని అవతారాలు అర్థమైనట్టు కూడా చూపించారు. చూడండి, సో ఈ అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వామన అవతారాన్ని విష్ణుమూర్తి ఎందుకు ఎత్తవలసి వచ్చింది అనే విషయం కానీ మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా మనం ముందుకు వెళ్దాం. ఓకే, ఇప్పుడు తర్వాత అవతల మనము ఐదు అవతారాలు తెలుసుకున్నాం. ఇవతల ఐదు ఏర్పా ఐదు అవతారాలు అయితే ఏర్పాటు చేశారు. తర్వాత ఇప్పుడు పరశురామ అవతారాన్ని మనం చాలా చక్కగా అయితే ఇక్కడ ఈ యొక్క మెగా యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. చూడండి, వినాయకుడికి ఏదైతే పరశురామ యొక్క పూర్తిగా వేషధారణతో అచ్చుగుచ్చినట్లు అలాగే ఈ యొక్క అవతారాలన్నీ కూడా ఇక్కడికి ప్రదర్శించడం చాలా ప్రజలైతే చాలా సంతోషంగా ఆనందానికి గురవుతున్నారు. అలాగే పరశురాముడు విష్ణు యొక్క అవతారంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పరశురామ అవతారం అని అంటాము. సో అలాగే తర్వాత నాకు తెలిసినంత వరకు పరశురామ అవతారం తర్వాత రామ అవతారం ఎత్తుతారు విష్ణుమూర్తి గారు. సో దాన్ని కూడా రాముడి యొక్క అవతారాన్ని చూడండి, చాలా చక్కగా వినాయకుడి రూప వినాయకుడి రూపంలో వినాయకుడి రూపంలో చాలా చక్కగా ఇక్కడైతే వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. సో దీన్ని చూడడానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలా భక్తి శక్తులతో వచ్చి అనేక మంది దర్శించుకుంటూ వెళ్తున్న దృశ్యాలు కూడా మనకు కనబడుతుంది. చాలా దగ్గరుండి చూడండి, చాలా చక్కగా దగ్గరుండి చూపించండి. అలాగే రామావతారం విష్ణుమూర్తి ఎందుకు ఎత్తవలసి ఎత్తడానికి వచ్చారో దాన్ని కూడా మీకు ఎవరైనా కామెంట్ రూపంలో ఉంటే తెలియజేయండి. దాన్ని తెలిసి తర్వాత మనం చూసుకుంటే కృష్ణ అవతారం, రామ అవతారం తర్వాత కృష్ణ అవతారంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, కృష్ణుడి రూపంలో చిలకవేలు మీద మొత్తం ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహం మొత్తం సహా చాలా చక్కగా ఇక్కడైతే మన మెగా యూత్ కుర్రవాళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఇక్కడైతే ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా ప్రజలను చాలా ఆకర్షిస్తున్నాయని, అందుకే ఇక్కడ ప్రజలు చాలా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చూడడానికి తండోపతండాలుగా వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అలాగే కృష్ణావతారం ఎందుకు ఎత్తారు విష్ణుమూర్తి అనే అవసరం దానికి తెలిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసిన తర్వాత బలరామ అవతారంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, బలరాముడు ఏ విధంగా విష్ణుమూర్తి గారు అవతారం ఎత్తారో అదే రూపంలో మన వినాయకుడిని కూడా చాలా చక్కగా మెగా యూత్ ఆధ్వర్యంలో ఇక్కడైతే పూర్తిగా ప్రదర్శించారు. సో ఆ తర్వాత లాస్ట్ అవతారం నాకు తెలిసినంత వరకు కలికి అవతారంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, కలికి అవతారంలో విష్ణుమూర్తి ఏ విధంగా అయితే గుర్రం మీద ఉంటారో సో అదే రకంగా ఇక్కడ వినాయకుడిని కూడా పూర్తిగా కలికి రూపంలో ప్రదర్శించి ఇక్కడైతే చాలా చక్కగా మెగా యూత్ ఏర్పాట్లు అయితే చేశారని మనకి ఈ ఈ యొక్క మనం చెప్పిన దాన్ని బట్టి మనం చూపించిన మీకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా మనం ఇంకా అసలైన విగ్రహం చూడడానికి లోనకి వెళ్ళలేదు. అక్కడ విగ్రహం ఏ విధంగా ఉంది, పూజలు గణపతినాథుడు ఏ విధంగా అందుకున్నాడో అందుకుంటున్నాడో మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఏదైతే పంచావతారాల కోసం ఈ మకే మెగా యూత్ ఏర్పాటు చేసినటువంటి ప్రతి అవతారం కోసం మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ముఖ్యంగా ఏదైతే లోపల ఉన్నటువంటి పూజలు అందుకున్నటువంటి గణపతి గణపతి యొక్క ప్రతిరూపాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూపించండి, ఎంత చక్కగా ఇక్కడ ప్రజలను అలాగే వచ్చే వీక్షకులకు చూసే విధంగా చాలా చక్కగా విశాలంగా ఇక్కడైతే ఏర్పాట్లు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి, పూర్తిగా ఆ రూపాలన్నీ కలిపి అన్నీ కలిపి ఇక్కడే ఉండే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. సార్ చెప్పండి సార్, అసలు ఇవన్నీ ఈ ఆ రూపం ఏంటి ఆ రూపం ఏంటి ఒకసారి చెప్పండి సార్, మీకు తెలుస్తుంది.
అది అంటే ఇక్కడ దశావతారాలు ఇక్కడ పెట్టామండి. దశావతారాలు అంటే విష్ణుమూర్తి యొక్క
మీరు చెప్పండి సార్, పర్లేదు, మీరు వదిలేయండి.
విష్ణుమూర్తి యొక్క పది అవతారాలు దశావతారాలు. అందులో మనకు భగవద్గీతలో చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ఏ యుగంలో అధర్మము ప్రబలి ధర్మం నశిస్తుందో ఆ యుగంలో నేను తప్పనిసరిగా అది నేను ఉద్భవించి నేను ఈ లోకాలన్నింటినీ కూడా నేను రక్షిస్తానని ఆ విష్ణుమూర్తి చెప్పాడు.
తమ్ముడు జూమ్ చేయి, జూమ్ చేయి
ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అరాచకాన్ని, దుర్మార్గాన్ని అరికట్టడానికే ఆ విష్ణుమూర్తి యొక్క దశావతారాలు ఎత్తవలసి వచ్చింది. ఆ దశావతారాల రూపంలో ఇవాళ వినాయకుడు ఇక్కడ మన తుమ్మికాపల్లి గేటు వద్ద మెగా యూత్ వారి సంస్థ మెగా యూత్ వారి సారథ్యంలో ఇంత చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆ విష్ణుమూర్తి యొక్క స్వరూపాల ఈ దశావతారాలు. అదే మొదటి కాన్సెప్ట్గా వీళ్ళు ఇది తయారు చేశారు. ఎంతో జన జనరంజకంగా, భక్తిదాయకంగా ఆ గణనాథుడిని ఇక్కడ భక్తులందరూ వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చి సందర్శించుకుంటున్నారు.
సార్. అలాగైతే ఈ యొక్క పూజలు గణపతి నాథుడికి ఎన్ని రోజులు ఇక్కడ అందించే అవకాశాలు ఉన్నాయి సార్?
ఇక్కడ ఇరవై ఐదు రోజులు మానింగా మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం మరీ మరీ ప్రత్యేకంగా ఇక్కడ అన్న సమారాధన కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఇరవై ఐదు ఇక్కడ ఇరవై ఐదు పదార్థాలతో ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము ఈ సంవత్సరం. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ యొక్క గణనాథుడిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సాయిబాబు గారి మాటలు ఇక్కడ విన్నాం కదా. నభూ నభూతే నభవిష్యత్ అన్న విధంగా ఇక్కడైతే తుమ్మకాపల్లిలో మెగా యూత్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు రోజులు అయితే ఇక్కడ గణపతినాథుడు పూజలు అందుకున్న అందుకోనున్నారని అయితే కమిటీ సభ్యులైతే చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ మెగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు త్వరలో ఆ యొక్క డేట్ కూడా ప్రకటిస్తారు. సో దయచేసి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ మెగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని, అంతేకాకుండా ఈ యొక్క ఏదైతే దశావతారాల వినాయకుని చూడడానికి చుట్టుపక్కల నుండి ప్రజలైతే తండోపతండాలుగా వస్తూ వాళ్ళ యొక్క భక్తి శక్తులు అయితే చా చాటుకుంటున్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అంతే ముడత అనే తేడా లేకుండా అందరూ కూడా ఈ యొక్క విగ్రహ ఈ యొక్క గణపతినాథుని చూడడానికి పోటీ పడుతూ వస్తున్నారని మనము ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.